My YouTube channel. Telangana అసెంబ్లీలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బాయ్కాట్ చేశారండి. ఎందుకు బాయ్కాట్ చేశారు ఏమనేది చూసుకుంటే, మాకు మైక్ ఇవ్వట్లేదు, స్పీకర్ గారు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, మొత్తం రేవంత్ రెడ్డి గారు మమ్మల్ని ఎట్లా దూషిస్తా ఉన్నా మాకు మైక్ ఇవ్వట్లేదు అని మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు బాయ్కాట్ చేశారు. అసెంబ్లీలో ఏం నడిచింది ఏమి అనేది ఒకసారి మనం చూసుకుందాం. ఏమంటున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, బీఆర్ఎస్ నాయకుల కళ్ళల్లో కడుపులో విషం ఉంది, మూసీ కాలుష్యం కంటే అదే ప్రమాదకరం, ఫార్మా కంపెనీల వ్యర్థాలతో మూసీ కాలుష్యం, మహిళలు గర్భం దాల్చలేని దుస్థితి ఏర్పడింది, మూసీ ప్రక్షాళన చేయాలో వద్దో చెప్పాలి, డిపిఆర్ సిద్ధమయ్యాక శాసనసభలో పెడతాం, మూసీని నైట్ ఎకనామిక్గా మారుస్తాం, బాపుఘాట్లో ప్రపంచంలోని ఎత్తైన గాంధీ విగ్రహం, నర్సింగ్లో శివాలయం, మసీదు, సిక్ చావన్నీలో గురుద్వారా, ఉప్పల్లో మెదక్ లాంటి చర్చి కడతాము, గండిపేటకి ఇరవై టీఎంసీల గోదావరి జలాలు తరలిస్తాం, మూడు వందల అరవై ఐదు రోజులు మూసీలో మంచినీళ్లు లక్షల కోట్ల రూపాయలు పెట్టి సోషల్ మీడియాలో నాపై దుష్ప్రచారం చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ బ్రోకర్ అంటున్నారు. మూసీ పునర్జీవనంపై అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, నేను మూసీ నదిని అభివృద్ధి చేస్తాను, మూసీ నది చుట్టూ చర్చి, శివాలయం, గురుద్వార్ అలా అన్నిటినీ కలిసి వచ్చేట్టుగా మేము చేస్తామనేది కూడా మన చెప్తున్నారు. ఉప్పల్లో మెదక్ లాంటి పెద్ద చర్చి పెడతాం, నర్సింగ్లో శివాలయం, ఓ పక్క మసీదు, ఇంకో పక్క గురుద్వార్, ఇలా మత సామరస్యానికి మేము ప్రాధాన్యత ఇస్తాం, పాత బస్తీని కూడా డెవలప్మెంట్ చేస్తాం. దీన్ని జీర్ణించుకోలేని బీఆర్ఎస్ నాయకులు కడుపులో విషం కక్కుతున్నారు, నా మీద రియల్ ఎస్టేట్ బ్రోకర్ అంటున్నారు, నన్ను ఎలాగో అలాగా బదనాం చేస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారంటే సీఎంని విమర్శిస్తే మైక్ ఇవ్వడు అని స్పీకర్ మీద బీఆర్ఎస్ వాళ్ళు బాయ్కాట్ చేస్తున్నారు. స్పీకర్ అది ఏకపక్ష వైఖరి అంటున్నారు. సభ్యులను మాట్లాడినప్పుడు అసెంబ్లీ ఎందుకు, సీఎం గురించి మాట్లాడొద్దని ఎక్కడైనా స్పీకర్ చెప్తారా అని మన బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. అసెంబ్లీలో మీరు ప్రశ్నలు మాత్రమే అడగండి, సభానాయకుడి గురించి ప్రస్తావన వద్దన్న అంటున్నారని స్పీకర్ గారు చెప్తున్నారని, అడ్డగోలుగా మాట్లాడిన సీఎంను నివారించడానికి మీకు తెలియదా అని బీఆర్ఎస్ వాళ్ళు మా చెప్తున్నారు. పదే పదే మా మైక్ కట్ చేస్తున్నారు. శాసనసభలో ప్రజాస్వామిక ధోరణి నిరసిస్తూ సమావేశాలను బహిష్కరించింది బీఆర్ఎస్. ఈ అసెంబ్లీ నుంచి ఈ సమావేశాలను మటుకు బహిష్కరిస్తూ మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కూడా బయట వెళ్ళారు. బయట వెళ్ళి ఏం చేస్తున్నారంటే బక్క మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా నిరసన తెలుపుతున్నారు. ఎందుకంటే స్పీకర్ కానీ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు, మా మైకులు కట్ చేస్తున్నారు, మాకు అవకాశాలు ఇవ్వట్లేదు అనేది కూడా బీఆర్ఎస్ వాళ్ళు చెప్తూ ఈ ఈ అసెంబ్లీ సెక్షన్ నుంచి బాయ్కాట్ చేస్తూ మన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు. దీన్ని రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, ఏమి దీని పరిస్థితి చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారు, మూసీ కంటే రే మళ్ళీ ఇంకేమంటున్నారంటే మన వాళ్ళు చేసుకుంటూ బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని ఇంకో మాట అంటున్నారు, మూసీ కంటే రేవంత్ మాటలు కంపే ఎక్కువ, ముందు ఆయన నోటిని ప్రక్షాళన చేయాలి, సభను స్పీకర్ ఏ ఏకపక్షంగా నిర్వహిస్తున్నారు, జవాబు చెప్పలేక మాపై దాడి అని హరీష్ రావు గారు చెప్తున్నారు. స్పీకర్ సీఎం తీరుకు నిరసనగా వాకౌట్, సమావేశాలను బహిష్కరిస్తున్నట్లు వెల్లడి. గన్ పార్క్ వద్ద బీఆర్ఎస్ సభ్యులు నిరసన. కేసీఆర్ నోరు యమునా నది కంటే కంపు, ఆయన మాటలు అందరికీ తెలుసు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా మన కవిత గారు ఏమంటున్నారంటే కేసీఆర్ సభకు రావాలి, ఆరోపణలపై మాట్లాడి చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి, లేదంటే బీఆర్ఎస్ను దేవుడు కూడా కాపాడలేడు. పాలమూరు రంగారెడ్డిని జూరాల నుంచి శ్రీశైలానికి ఎందుకు మార్చారో కేసీఆర్ వచ్చి చెప్పాలి. పాలమూరులో ప్యాకేజ్ అమ్ముకున్న హరీష్ రావు, ఆయన వల్లే ఈ ప్రాజెక్టులు ఇబ్బందుల్లో పడింది. కేసీఆర్ హరీష్ రావు పిల్లల పిల్లకాకులు, నాన్న నీడలో పెరిగారు. కేసీఆర్ పిలిచినా ఇంకా బీఆర్ఎస్లోకి వెళ్ళను, ఐదున మండలిలో రాజీనామా రాజీనామా కారణాలు చెప్తా కవిత. కవిత గారు అదే అంటున్నారు, కేసీఆర్ సభకు రావాలి, ఆరోపణలపై మాట్లాడాలి, చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని బీఆర్ఎస్ వాళ్ళకు చెప్తున్నారు. మళ్ళీ కేటీఆర్ హరీష్ రావు వీళ్ళిద్దరూ పిల్లకాకులు, నాన్న నీడలో పెరిగారు అనేది కూడా చెప్తున్నారు. ఏమిరంటే కేసీఆర్ గారు మంచి వ్యక్తి, కానీ ఈ హరీష్ రావు కేటీఆర్ ఇద్దరూ కలిసి కూడా చ ప్రాజెక్టుల మీద చాలా చేశారు. పాలమూరు ప్రాజెక్టును అమ్ముకున్న హరీష్ రావు కూడా అమ్ముకున్నాడు అనేది కూడా కవిత గారు చెప్తున్నారు. ఇంకా మన ఇంకా చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, మనం మూసీ నదిని అభివృద్ధి చేసుకున్నాం, హైదరాబాద్ని డెవలప్ చేసుకున్నాం, అన్ని విధాల నగరం అభివృద్ధి జరిగితే పెట్టుబడులు వస్తాయి. కానీ బీఆర్ఎస్ వాళ్ళకు అభివృద్ధి అవసరం లేదు. నా మీద రియల్ ఎస్టేట్ బ్రోకర్ అని ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. నేను అభివృద్ధిని ముందుకు తీసుకెళ్ళాలి. ఒకప్పుడు హైటెక్ సిటీ కట్టేటప్పుడు అందరూ కూడా వ్యతిరేకించారు. కానీ ఇప్పుడు హైటెక్ సిటీ కడితే చంద్రబాబు నాయుడు గారికి ఎంత పేరు వచ్చింది ఏమనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈ ఈ మూసీలో కాలుష్యం కంటే బీఆర్ఎస్ నేతల కడుపుల్లోనే ఎక్కువ ఇసుముందని సీఎం రేవంత్ రెడ్డి గారు ఆరోపించారు. మూసీ కాలుష్యమే ప్రమాదకరం అనుకుంటున్నాము, కానీ వారి కడుపులో ఉన్న విషం మూసీ కన్నా ప్రమాదకరమని వ్యాఖ్యానించారు. మూసీ పునర్జీవంపై చర్చ జరిగి జరగద్దని, నిజాలు ప్రజలకు తెలియొద్దని వారి ఉద్దేశము. వారి కడుపు నిండా విషము. వాళ్ళ కళ్ళల్లోకి చూడండి, ఆ ఇసుపు కళ్ళల్లో మొత్తం కాలి బూడిదయ్యేటట్లు చూస్తున్నారు. అయినా ఈ ఇసుక చూపులకు ప్రజలకు అర్థమవుతాయి అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఒకటే చెప్తున్నారండి, మూసీ నదిని అభివృద్ధి చేయాలా, అక్కడ మూసీ నది చుట్టూ డెవలప్మెంట్ కావాలా అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు మూసీలో మంచినీళ్ళు లక్ష మంచినీళ్ళు ఉండే విధంగా గండిపేటకు ఇరవై టీఎంసీలు గోదావరి తరలిస్తామని చెప్తున్న నర్సింగ్లో శివాలయము, మసీదు, గురుద్వారా, ఉప్పల్లో మెదక్ లాంటి చర్చి కడతామని, మూసీ నది చుట్టూ ఈ ఈ విధంగా డెవలప్మెంట్ చేసుకుంటా పోతామనేది మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. దీని మీద బీఆర్ఎస్ వాళ్ళు రేవంత్ రెడ్డి గారి అన్ని ఉత్తమ మాటలు, రేవంత్ రెడ్డి గారి నోరే మంచిది కాదు, మాకు మైక్ ఇవ్వట్లేదు, అందుకనే మేము ఈ సెక్షన్ అసెంబ్లీ సెక్షన్ నుంచి బైకాట్ చేస్తున్నామని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. అసెంబ్లీలో ఉండి కొట్లాడాల్సిందే పోయి మేము బయట పోయి మాట్లాడతాం, మేము బయట పోయి కొట్లాడతామంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు. ఎంతున్నా కూడా అసెంబ్లీలో కొట్లాడాలి, అసెంబ్లీలో కొట్లాడితే ప్రజలకు తెలుస్తాయి, అంతే తప్ప బైక్ పోయి మేము కట్ చేస్తాం, స్పీకర్ మైక్ ఇవ్వట్లేదు. మీరు పదేళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇదే పనే కదా, ఉన్న ప్రతిపక్షాలకు ఎప్పుడు మైకులు ఇచ్చారు, ఎప్పుడు విమర్శించారు? ఉన్న పార్టీలో అందరినీ మీ పార్టీలో చేర్చుకుంటారు. మీరు చేసింది కరెక్టు, వీళ్ళు చేసేది తప్ప. ఎవరు అధికారంలోనే ఇవే నడుచాయి. కాబట్టి మనం అసెంబ్లీలో ఉండి అది ప్రతి ప్రతిపక్షంగా మనం పాత్ర పోషించాల, అంతే తప్ప కేసీఆర్ గారు ఏడు నిమిషాలు వచ్చి అసెంబ్లీలో కూర్చున్నాడు, వెళ్ళిపోయాడు. అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు కూర్చొని మాట్లాడాలా, లేదు ప్రతిపక్ష పాత్ర చేయలేనప్పుడు కేటీఆర్ గారికో హరీష్ రావుకో ఎవరికో ఒకరికి ఇవ్వాలా. ఎవరికి ఇవ్వకుండా ప్రతిపక్ష నాయకుడు ఏమో ఫామ్ హౌస్లో ఉంటారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమో వచ్చి మైక్ ఇవ్వట్లేదు వీళ్ళని బాయ్కాట్ చేస్తారు. ఇంక ఎలా నడుస్తుంది?
కాబట్టి సీఎం గారు డెవలప్మెంట్ చేస్తామని చెప్తూ ఉంటే సీఎం గారి మీద నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ వాళ్ళు బాయ్కాట్ చేశారు. ఇదేనండి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు బీఆర్ఎస్ బాయ్కాట్ అవ్వడం కారణాలు. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.